హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను పచ్చి కొబ్బరి తమలపాకులతో నోరూరించే ఒక పచ్చడి తయారు చేసి చూద్దాం. దీనికోసం ముందుగా తమలపాకులకి ఈనెలు తీసేసి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొబ్బరి కూడా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ కొబ్బరి చెక్కకి నేను 4 తమలపాకులు తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టి బాండీలో నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, పల్లీలు, మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి కట్ చేసుకున్న తమలపాకులు, పచ్చిమిర్చి వేసి వేయించి పక్కన తీసి పెట్టు. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా మనం వేయించుకున్నటువంటి తాలింపు, రుచికి సరిపడేటువంటి సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మనం వేయించి చల్లారి పెట్టుకున్నటువంటి తమలపాకులు, పచ్చిమిర్చి, నెక్స్ట్ కొబ్బరి ముక్కలు కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో కొంచెం నిమ్మరసం, కొంచెం వాటర్ కూడా పోసుకుని మనం గ్రైండ్ చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని పైన ఆవాలు, ఎండుమిర్చి తాలింపు వేసేస్తే మన పచ్చడి రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, పచ్చి కొబ్బరి తమలపాకులతో నోరూరించే చట్నీ ఎలా తయారు చేయాలో. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.